ప్రభునందు యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు ప్రియులారా. మరి దేవునికి లేఖనం చదివిస్తున్న ప్రకారంగా జీవ మరణములు నాలుక వశము. జీవ మరణములు దేనిలో ఉంది? మన జీవము మరణము. మనము నరకానికి వెళ్ళాలన్నా పరలోకానికి వెళ్ళాలన్నా దీనికి కారణం ఎవరు? హల్లెలూయా. చదవండి సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం. సామెతల గ్రంథం 18వ అధ్యాయము 21వ వచనం.
జీవమరణములు
జీవ మరణములు.
నాలుక వశము.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జీవ మరణములు దేవుని వశంలో ఉన్నాయి. చూడండి, నాలుక చిన్నదే కానీ ఏంటి జీవము పరలోకము నాలుకలోనే ఉంది, నరకము. చదవండి. జీవ మరణములు నాలుక వశము, దాని యందు
నాలుక వశము. దాని యందు ప్రీతిపడువారు
ప్రీతి పడేవాడు దాని ఫలం తిందురు.
దాని ఫలము తిందురు.
దేని మీద నువ్వు ప్రీతి పడతావు? దేని మీద నువ్వు ఆశపడుతున్నావా? లోకం వైపు ఆశపడుతున్నావా? దేవుని రాజ్యం వైపు ఆశపడుతున్నావా? అనేది నీ యొక్క నిర్ణయంలో ఉంటుంది. హల్లెలూయా. మరణమా జీవమా, పరలోకమా పాతాళం అనేది నీ యొక్క నిర్ణయంలో ఉంటుంది. నువ్వు దేని మీద ఆధారపడతావో, దేన్ని కోరుకుంటావో దాని ఫలితాన్ని నువ్వు పొందుకుంటావు. హల్లెలూయా. దేవుని మాట విని దేవుని ప్రకారంగా నడుచుకొని దేవుని నడుచుకున్నట్లయితే, దేవుని యొక్క మార్గంలో మనం నడుచుకున్నట్లయితే దేవుని రాజ్యానికి వెళ్తాం. దేవుని మార్గం తప్పిపోయి మనకి నచ్చినట్లుగా ప్రవర్తించినట్లయితే పాతాళానికి నరకానికి వెళ్తాం. హల్లెలూయా. అయితే ఈ లోకంలో అన్నిటినీ సాధు చేయొచ్చు, కానీ ఏంటి ఒకే ఒక వస్తువు ఉంది, దాన్ని ఎవరైనా సాధువు చేయలేరు. ఇప్పుడు ఒక మాట, బస్సు ఉంది, కార్లు ఉన్నాయి, వీటన్నిటిని కూడా ఏంటి పెద్ద పెద్ద వాహనాలు, లారీలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కంట్రోల్ చేయాలంటే దీనికి ఒకే ఒకటి ఉంది. ఏంటది? ఏంటది? ఎవరు చెప్పారు? బ్రేకు. హల్లెలూయా. ఆ బ్రేక్ ఎంత కదా వైరు, ఇంత బండి మేము ఇంత ఇంచుమించు 20-30 టన్నులు బరువు ఉన్న బళ్ళు ఏంటి పెద్ద పెద్ద వాహనాలు కూడా ఆ ఇంత పెద్ద బ్రేకు మడితే బండి అల్లా ఆగిపోద్ది. అవునా? మరి ఆకాశం నడుతున్నటువంటి విమానాల బ్రేక్ తెలియదు మనకు తెలియదు కానీ. హల్లెలూయా. అయితే పెద్ద పెద్ద వాహనాలు ఆగాలంటే బస్సు అయినా, లారీ అయినా, కారు అయినా, బైక్ అయినా ఇప్పుడు తాట తీసేస్తాను, తాట వెళ్ళిపోతుంది. ఒక 100 మంది వెనక్కి పట్టుకుని లాగితే ఆగిపోద్దా? 100 మంది కాదు, మన ఊరు అందరూ వచ్చి లాగినే ఆగదు. కానీ ముందు ఉన్న డ్రైవరు ఏంటి ఒక్క కాళ్ళు బ్రేక్ మీద అడిగేస్తే బండి టక్కన అయిపోద్ది. హల్లెలూయా. అంత పెద్ద వాహనానికైనా చిన్న బ్రేక్ ఉంది, అదే దాన్ని ఆపుతుంది. దాని బలమంతా దేని మీద ఉంది? ఈ బ్రేక్ పుల్ల మీద ఆధారపడి ఉంది. హల్లెలూయా. అయితే మన జీవితము దేని మీద ఆధారపడి ఉంది? దేని మీద? నాలుక మీద. హల్లెలూయా. అమ్మ శ్రద్ధగా వినండి, చెబుతున్నారు అలాగా. దేని మీద ఆధారపడి ఉంది? ఈ నాలుక మీద. జీవ మరణములు నాలుక వశము. నువ్వు దేని మీద ప్రీతి పడతావు, నాలుక ఎలాగాడితే వేయడమే. కొంతమంది అడ్డు ఆపు ఉండదు. అలాగడితే దేవుని యొక్క బిడ్డలు కొన్ని లక్షణం అది కాదు. నువ్వు ఆలోచించి మాట్లాడి చూడు. దేవునికి వాక్యం చెప్తుంది ఏంటంటే జీవ మరణములు నాలుక వశము నీలోనే ఉన్నాయి. జీవము మరణం, మంచి చెడు, మరి ఇంకా చాలా చూసుకున్నట్లయితే చాలా ఉన్నాయి. మంచి చెడు, మరణము, జీవము మరణము అన్ని దేవుడు మన చేతే ఉంచాడు. ఎంచుకునే స్వేచ్ఛను కూడా దేవుడు మనకే అప్పగించాడు. ఎంచుకునే స్వేచ్ఛ. నువ్వేది మరణాన్ని కోరుకుంటావా, జీవాన్ని కోరుకుంటావా? జీవాన్ని కోరుకున్నట్లయితే నీ నాలుకని సాధుపరుచుకోవాలి. నీ నాలుకని చూడండి, యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనము. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాము. మన నాలుకని మనము సాధుపరుచుకోవాలంటే ఏది సాధుపరుచుకోవాలంటే దాని అర్థం ఏంటి? అదుపులో. హల్లెలూయా. గుర్రానికి కళ్ళెము తాళమైతే మన నోటికి నాలుక కూడా తాళం అంటే, కానీ దాన్ని అలా ఆడించకూడదు. ఇప్పుడు ఒక పెద్ద పెద్ద షాపులకి ఎంత కప్పలు ఉంటాయి కదా, ఎంత కప్పలు ఉంటాయి, కానీ దానికి తాళం ఎంత ఉంటుంది. హల్లెలూయా. ఎంత రాడ్లతో కొట్టినా అది ఓడదు. ఏంటి జబ్బలు ఓడదు తప్ప. ఎంత కద్దు ఏంటి కీచోటికి వెళ్ళి కడితే టక్కున ఓడిపోదు. చదవండి. మన జీవితానికి ఒక ఇది ఒక లోకం ఉంది. పరలోకానికి వెళ్ళాలా, నరకానికి వెళ్ళాలా? నువ్వు
నాలుక అగ్నియే.
నాలుక నాలుకేదమ్మా, ఇది చిన్న చిన్న జంతువు కాదు, అగ్ని. ఏంటిది? భయంకరమైన అగ్ని.
నాలుక మన అవయవములో
మన అవయవములన్నిటిలో ఉంచబడిన
ఉంచబడిన పాప ప్రపంచమై
పాప ప్రపంచమై సర్వ శరీరమునకు
సర్వ శరీరమునకు మాలిన్యము కలుగజేయును.
మాలిన్యం కలిగి పాపం కలుగజేసినటువంటి కలుషితం ఇది, కలుషితం కలుగజేసినటువంటిది ఈ యొక్క ఆయుధమే. మన శరీరానికి, మా ఆత్మకే పాపం తెచ్చింది, శాపం తెచ్చింది ఇదే.
కలుగజేయును.
కలుగజేయును.
ప్రకృతి చక్రమునకు
ప్రకృతి చక్రమునకు
చిచ్చు పెట్టును.
చిచ్చు పెట్టును.
చిచ్చు పెట్టును. హల్లెలూయా. ఇప్పుడు అక్కడికి వచ్చినప్పుడు అయితే ఫ్యాన్ ఆడకి ఎన్ని చిచ్చులోకి వెళ్ళి తెలియదు రాదు. అక్కడ చిచ్చు ఎత్తే ఇక్కడ నైట్ వెళ్తుంది, ఫ్యాను తిరుగుతుంది. చిచ్చు ఎక్కడ ఉంది? ఫ్యాన్ ఎక్కడ ఉంది? బల్బులు ఎక్కడ ఉన్నాయి? కానీ చిచ్చ అక్కడ ఉంది. అయితే మన శరీరం అంతటికి ఒకటే ఒక చిచ్చు ఉంది, ఇదే ఏంటి? నాలుక.
అది నరకం చేత శుచి పెట్టబడును.
ఇది నరకం చేత చుచ్చి పెట్టబడింది. ఇది చాలా భయంకరమైనది. అందుకో సామెత ఉంది, ఎమ్మిన నాలుకట ఏ దగ్గర తిరుగుతుందట. ఎమ్మిన నాలుక ఎమ్మంటే ఏంటి?
ఎముక
దుమ్ము. ఎముక లేని నాలుక, దీనికి ఎముక ఉండదు. అందుకే ఇది ఏంటనే అప్పుడే అవనంతరం అప్పుడే, అప్పుడే అవనంతరం అప్పుడే. ఇది చెప్తున్న ఎమ్మిన నాలుక ఈ దిక్కుల ఏ దిక్కు తిరగదు.
కాదా?
కనుక దీన్ని అదుపులో ఉంచుకోవాలి. అప్పుడు మన దేవుని రాజ్యానికి వెళ్తాం. హల్లెలూయా. దీన్ని ఇష్టం వచ్చినట్టు వదిలేయకూడదు.
హల్లెలూయా.
హల్లెలూయా. యథార్థత ఓలమ్మ, అది అందరికంటే కాదమ్మా, డైరెక్ట్గా అడిగేద్దా? ఇది అడిగేది కాదు. దేవుడు చాలా ప్రమాదం. ఇది యథార్థ కాదు. దేవుడికి నీకు యథార్థత ఉండాలి. దేవుడికి నువ్వు ఏ విధంగా మసులుకుంటున్నావో, ఏ విధంగా నువ్వు మెలుగుతున్నావో, నీకు నువ్వే నీ అంతరాత్మ నీకు సాక్షి చెప్తుంది. దాన్ని బట్టి నువ్వు కంట్రోల్ అవ్వాలి. హల్లెలూయా. ప్రతి ఒక్కరికి కూడా తన అంతరాత్మ మాట్లాడుతుంది, నువ్వు చేసింది చాలా తప్పు, రాంగ్ స్టెప్ అలా వేయకు అని నీ అంతరాత్మ చెప్తుంది. కానీ నువ్వు పట్టించుకో, ఏ నువ్వు 11 అని దాన్ని పక్కన పెట్టి మనకు నచ్చినట్టుగా మనం ముందుకే వెళ్తాం. దేవుడికి మనకి యథార్థత ఉండాలి. దేవుని దృష్టిలో మనము భయభక్తులు కలిగి ఉన్నామా లేదా, మనకి మనం తగ్గించుకొని ఉన్నామా లేదా, మన నాలుకని మనము అదుపులో ఉంచుకుంటున్నామా లేదా అనేది మనం దేవుడికి మనము యథార్థంగా ఉండాలి. గబుక్కుని వెళ్ళి అవును ఎలాగంటే అడిగితే అక్కడ ఏంటి 100 మంది ఉండొచ్చు, నేను ఎంతమంది ఉండొచ్చు, అక్కడ ఎంత బాధగా ఉంది తెలిసిన ఏంటి ఒక్క మాట ద్వారా అక్కడ ఏంటి ఒక పవిత్రమైనటువంటి ప్రాణం పోయినటువంటి అవకాశం కూడా ఉంది. ఇప్పుడు ఉదాహరణ చెప్తాను, ఒక 10 మందిలో ఒక కుర్రోడు ఉంటాడు, గబగబ గబ వెళ్ళి అవునండి వాళ్ళ దగ్గరికి ఏంటి అన్నవాటరా పనికి మళ్ళీ ఒక మాట అన్నట్టు ఆడ అందరిలో నుంచి ఏటవుతాడు, అవమానించబడతారా? అదే పౌరుషములు ఏం చేస్తారు, ఎక్కడ వెళ్ళి ఎంతో కొంత పడిపోవడము ఏదో ప్రాణ హత్య చేసుకోండి. ఏంటి ఎందుకో 10 మందిలో మాట కాసిన బాధ. అది స్త్రీ అయిన పురుషుదాన్ని 10 మందిలోని ఒక వ్యక్తికి ఒక మాట అడగకూడదు, అనకూడదు. నువ్వు అడగాలనుకుంటే నీ వాళ్ళ మీద నీకు అభిమానం ఉంటే, ప్రేమ ఉంటే, వాళ్ళు ఒక్కరు ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి ఏం జరిగింది ఏటని నువ్వు అక్కడ వెళ్ళి ప్రేమగా అడిగితే వాళ్ళు విషయం అంతా చెప్తారు. ఏంటి దాంతో సమస్తం సాల్వ్ అవుతుంది.
మనం ఏంటంటే యథార్థ అంటే మనుషుల మీద కాదు, దేవునికి మనకి యథార్థం ఉండాలి. దేవునికి మనకి దేవుడు తెలుసు కదా, అందరు కూడా అందరి హృదయాలు ఎరిగిన వాడు ఆయన, మనందరి హృదయాలు ఎరిగిన వాడు ఆయన. మన మనుషులకు కాదని చూడవచ్చు, కానీ దేవునికి మాత్రం మనము కాదని చెప్పలేము. ఆయన సమస్తము సాధ్యమే. హల్లెలూయా. చదవండి. హల్లెలూయా. చదవండి, యాకోబు పత్రిక చదవండి లాస్ట్ వరకు, 5వ వచనం వరకు. 3, 6, 7.
మృగపక్షి సర్పజల రాశులలో ప్రతి జాతియు.
చాలా సామెతల గ్రంథము 8వ అధ్యాయం 35వ వచనం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 35వ వచనం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథము 8వ అధ్యాయం 35వ వచనం.
నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును.
నన్ను కనుగొన్నవాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము. నన్ను ఎవరైతే కనుగొందరో, ఎవరైతే నన్ను తెలుసుకుంటారో, పరిశీలనగా పరిశుద్ధ వాక్యము ద్వారా, లేఖనం ద్వారా ఎవరైతే చదివి దేవుని తెలుసుకుంటారో, దేవుని వెతుకుతారో, ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా, మరి పరిశుద్ధత కలిగి దేవుని భయభక్తులు కలిగి ఎవరైతే దేవుని వెతుకుతారో, కనుగోవడం అంటే దేవుని వెతకడం. నన్ను కనుగొన్నవాడు జీవమును,
జీవమును కనుగొను.
నన్ను ఎవరైతే తెలుసుకోవాలని ఆశపడతారో వాళ్ళు పరలోక రాజ్యం గురించి తెలుసుకోగలుగుతారు, నన్ను గురించి తెలుసుకోగలుగుతారని దేవునికి లేఖనం సెలవిస్తూ ఉంది.
యెహోవా కటాక్షము వానికి కలుగును.
ఎవరైతే నన్ను వెతుకుతారో యెహోవా నా కటాక్షం వారికి ఉందని దేవునికి వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రియుల దేవుని నామములో వందనాలు, స్తోత్రములు. చూడండి, యోహాను సువార్త 14వ అధ్యాయము, యోహాను సువార్త 14వ అధ్యాయము 1 నుంచి 5 వచనం వరకు చదువుకుందాము.
మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయమును కలవరపడనీయకుడి. మన హృదయాన్ని కలవరపడనీయకుడు. కలవరం అంటే ఆ అనుమానం, మనం సరిగ్గా ఉన్నాము లేదని మనకే తెలుస్తుంది, బయట వాళ్ళకి తెలియదు. దేవుళ్ళను మనము సరిగ్గా ఉన్నాము లేదని భయభక్తులు కలిగి తగ్గించుకుని ఉన్నాము లేదనేది ఇతరులకు తెలియదు. తెలుస్తుందే? మనకే తెలుస్తుంది. ఎలాగా మన అంతరాత్మ మనకి ధైర్యం చెప్తుంది, మనం బలపరుస్తుంది. నువ్వు ఎలా ఉండాలో తెలుసుకొని మిసులుకో చక్కగా, ఏంటి దేవుని నుండి వెంబడించు.
అని మన అంతరాత్మ బయట కన్నా ముందు మన అంతరాత్మ మనకి భయం చెప్తుంది, ధైర్యము చెప్తుంది, మనల్ని బలపరుస్తుంది. దేవుడు నమ్ముకున్నప్పుడు నువ్వు చక్కగా ఉండు. లేదంటే ఏంటి నరకానికి వైపు నీకు కాదన్న, కానీ దేవుని నమ్ముకుంటే చక్కగా నమ్ముకోవాలి, లేకపోతే మానేయాలి. హల్లెలూయా. అందుకే ప్రకటన గ్రంథంలో మాట రాయబడింది, ఉంటే చల్లగానే ఉండు, వెచ్చగానే ఉండు, కానీ నులివెచ్చని స్థితిలో ఉండకు. అంటే నడి మధ్యకన్నా ఉండొద్దు. నమ్ముకుంటే ప్రభువుని పూర్తి మనస్ఫూర్తిగా నమ్ముకో, దేవుణ్ణి వెంబడించు, ఆయన మార్గంలో ఉండు. నేను నాకు అవుతుంది, నేను నరకానికి వెళ్ళిపోతుంటే ఏంటి నీ ఇష్టం. నేను చెప్తుంది కదా, జీవ మరణములు దేని వశముని నాలుక వశము. నువ్వు దేని మీద పెట్టుబడతావో దాని ఫలమే అనుభవిస్తావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక ప్రభువుని నమ్ముకున్నప్పుడు చాలా జాగ్రత్తగా దేవుని భయభక్తులు కలిగి మనల్ని మనం తగ్గించుకొని, మన నాలుకను మనం స్వాధీనపరచుకొని అదుపులో పెట్టుకొని దేవుడికి భయపడి, ఎవరికి? దేవుడికి భయపడి మనం ఉండాలి. మనుషులు మనుషులు ఎవరు భయపడరు కదా. దేవుడికి భయపడితేనే నువ్వు పరలోక రాజ్యాన్ని సంపాదించుకుంటావు. దేవునికి భయపడకపోతే, మనుషులు కాక భయపడమనుకో, దేవుడికి భయపడకపోతే మనము పరలోక రాజ్యానికి వెళ్ళలేము. ఎందుకంటే మనలో తగ్గింపు జీవితం ఉన్నది కాబట్టి మనం దేవుని మార్గం సరిగా తెలుసుకోలేము కాబట్టి, ఆ మార్గంలో నడుచుకోలేము కాబట్టి దేవుని రాజ్యంలోనే వెళ్ళలేము కాబట్టి మరి నరకానికి ప్రాప్తులు అవుతారు. హల్లెలూయా. కనుక మనం దేవుని యొక్క మార్గాన్ని మనం కనుగొనే వరకు ఉండాలి, తెలుసుకునే వరకు ఉండాలి. భయభక్తులు కలిగి ఏంటి కొంతమంది చూడండి, చిన్న ఉదాహరణ, ఏదైనా తీసేస్తారో తీసి మళ్ళీ భయపడి ఎవరు తెలియకుండా తీసుకెళ్ళి అక్కడ దీనికి కారణం ఏంటి? ఎవరు ఇప్పుడు చెప్పాలి మీరు, దీనికి కారణం ఎవరు? ఎవరికి భయపడ్డారు? ఒకటి వీళ్ళు ఎవరు చెప్పారు గట్టిగా, ఏయ్ ఏం చేస్తారు నువ్వు, దేవుడు నమ్ముకున్నావా, ఆ పని చేయొచ్చా, మర్యాద తీసుకురా పెట్టు అని మన అంతరాత్మ మనకు చెప్తుంది. నువ్వేం పని చేస్తావు నీకు అర్థమవుతుందా? అప్పుడు ఈ అంతరాత్మ గద్దిస్తుంది. గద్దిస్తే ఏంటి, వాళ్ళకి ఎవరికి తెలియకుండా ఇల్లు అక్కడే పెట్టేస్తారు. మళ్ళీ ఏదో చిన్న క్లూ ఇస్తారు, ఏ బాగా చూడండి అక్కడ ఉంటుంది బాగా. వీళ్ళు 2 రోజులు కూడా చూస్తాను, కనపడలేదు. హల్లెలూయా. అంటే అక్కడ ఉందని డైరెక్ట్ చెప్పలేరు కదా. మీరు ఎదుగుతున్న వస్తువా అక్కడే ఉందని వాళ్ళు డైరెక్ట్ చెప్పలేరు. ఎందుకైతే నువ్వు తీసిపెట్టి అంటారు కొడుకు, అవును కదా? అందుకే అక్కడే ఉంది సార్, జాగ్రత్త చూడరా అంటారు. ఆవిడ చూసి ఓ ఇక్కడే ఉంది, ఇక్కడే ఉంది, అక్కడే ఉంది. ఎందుకంటే ఏంటి, దేవుడికి భయపడింది ఇక్కడ అంతరాత్మకి భయపడింది. చాలామంది అంతరాత్మ భయపడరు, చెప్తుంది అంతరాత్మ ప్రతి ఒక్కరితో మాట్లాడుతుంది. ఏంటి ఒక సామెత ఉంది వినండి.
బలమైన దెబ్బ కన్నా ఏంటి మాట గొప్పదట. ఎంత దెబ్బ కొట్టించినా ఒక గంట సేపు నొప్పి పోతుంది, తగ్గిపోతుంది. కానీ మాట మాత్రము జీవితాంతము. అందుకే అంతరాత్మ ఒప్పదు. ఏ నువ్వు కొడితే ఏంటి సరిగ్గా ఒక దెబ్బ కాసేస్తావు, కానీ నన్ను ఎంత కుంగిపోవాలని తెలుసా? మరి నన్ను చెప్పినట్లుగా విను, దేవుడికి భయపడు, దేవుడికి భయపడి నీతిగా న్యాయంగా నడుచుకో, సక్రమంగా దేవుడికి భయపడి తగ్గించుకొని జీవించు, మంచిగా చేయాలో చెడు చేయాలో తెలుసుకొని బ్రతకని చెప్తారు మన అంతరాత్మ. అప్పుడు దానికి భయపడిన వాళ్ళు దేవుని దగ్గర భయపడతారు. అంతరాత్మకు భయపడిన వాళ్ళు దేవునికి భయపడరు. ప్రతి ఒక్కరికి ఏంటి అంతరాత్మ మాట్లాడుతుంది, అది దేవునికి విరోధమైతే త్వరగా వస్తుంది. అది. కానీ ఏంటి దాన్ని ఎవరైతే గమనిస్తారో వాళ్ళు దేవునికి భయపడతారో, దేవుని కోసము నిలబడతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చూడండి, యోహాను సువార్త 14:1-5 చూస్తున్నాము.
మీ హృదయమును కలవరపడనీయుకుడి.
మీరు దేవుని కలవరపడనీయుడే, దేవుని యందు విశ్వాసం
దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు.
ఉంచుతున్నారు.
నా యందును విశ్వాసం ఉంచుడి.
నా యందు విశ్వాసము ఉంచుడి.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు.
నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు. అక్కడ చాలా మంది చాలా ఇల్లులు ఉన్నాయి. మనందరికీ దేవుడు 12 ముత్యములతో ఇల్లు కడుతూ ఉన్నాడు. ఈ లోకంలో ఇల్లు లేకపోయినా పర్వాలేదు, బట్టలు లేకపోయినా బట్టలు ఇస్తాడు దేవుడు, తిండి లేకపోయినా తిండి ఇస్తాడు. ఈ లోకంలో ఆస్తి లేకపోయినా పరలోకంలో నీ ఆస్తి ఉంది, స్థిరమైన ఆస్తి అక్కడ ఉంది. నీ ధనం ఎక్కడ ఉండును, నీ ఆత్మ అక్కడ ఉండును. హల్లెలూయా, దేవునికే స్తోత్రం.
హల్లెలూయా.
ఇవన్నీ ఉట్టి మాట్లాడి మనం ఇచ్చింది మనకు ఎలా వస్తుందని ఇక్కడ చాలామంది ఏంటంటే బుద్ధిహీనులు అనుకుంటారు. కానీ నీ ధనము ఎక్కడ పరలోకంలోనే దాచిపెడుతూ ఉంది. నీ ధనం ఎక్కడ ఉండును, నీ ఆత్మ అక్కడే ఉంది. నీకోసం దేవుడు అక్కడ 12 ముత్యములతో ఇల్లు నివాసము కట్టబోతున్నాడు. మరి ఇక్కడ మనం కట్టుకున్నటువంటి ఏంటి విశేష విచిత్రమైన ఇల్లు ఏంటి రకరకాల టైల్స్ వేసి ఏంటి మంచి అందంగా కడతాం. ఈ ఇల్లు ఉండిపోతాయా? ఉండిపోతాయి. కొరింథీ రాసిన పత్రిక చెప్తుంది 5వ అధ్యాయం, భూమి మీద నీ గుడారమైన ఇక నివాసము శిథిలమైపోవును. ఇది ఏదో ఒక రోజు శిథిలమైపోతుంది. కానీ నిత్యమైన నివాసం చేతి పని కాక నిత్యమైన నివాసం మనకి అక్కడ ఉంది. ఎక్కడ? పరలోకములు. హల్లెలూయా. అయితే ఆ ఇంటికి ఎప్పుడు ఎవరు వెళ్తారో ఎవరికి తెలియదు. దేవుని పిలుపు ఎప్పుడో ఎవరికో మనకు తెలుసా? మన ఏదో మన మనసు దుఃఖానికి ఏంటి దేవునికి తగ్గించి తిట్టుకుంటాం. నువ్వు చచ్చిపోతే చచ్చిపోతావు, నన్ను చచ్చిపోతున్నా. అలాగైతే అందరూ అక్కడే సారు నాకు మాత్రమే అందరూ చంపేసినారు. మరి తుపాకీలు గట్రా అవసరం లేదు. ఇక్కడ పాకిస్తాన్కి యుద్ధం జరుగుతుంది. మన ఏంటి మనకి అటువంటి అక్కడ నిలబడి ఏంటి మీరందరూ చచ్చిపోరుగా అక్కడ అందరూ. మరి బాంబులు అవసరం లేదు, తుపాకీలు అవసరం లేదు, ఇవన్నీ మన భ్రమ. కానీ దేవుని చిత్తం మీద అదే నెరవేర్చబడుతుంది. దేవుని చిత్తం మీద అదే నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. దేవుడు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మనము వెళ్ళాలి తప్ప మనం వెళ్ళిపోదాం అనుకున్నా వెళ్ళలేము. వెళ్ళగలమా? వెళ్ళలేము. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక ప్రియులారా, చదవండి, యోహాను సువార్త పూర్తి చదవండి.
లేని యెడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచి వెళుచున్నాను.
యేసు ప్రభువు మనకన్నా ముందు మన ప్రధాన యాజకుడు మనకన్నా ముందుగా వెళ్ళాడు. ఎందుకు? మనకు పరలోకములో స్థలము సిద్ధపరచడానికి, స్థలము సిద్ధపరచడానికి.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల
నేను వెళ్ళి మీకు స్థలం సిద్ధపరిచిన ఎడల నేనుండి స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును.
మిమ్మల్ని తీసుకొని పోవుదును.
పోవుదును.
హల్లెలూయా. మరి మన కోసం మన యేసయ్య మన ప్రభువు అక్కడ స్థలం సిద్ధపరిచి మనకి ఇల్లులు 12 ముత్యములతో ఇల్లు కట్టబడుతూ ఉన్నాయి. ఆ గృహంలో ప్రవేశించినట్లయితే మనము దేవుని మాట వినాలా. హల్లెలూయా. నన్ను కనుగొన్నవాడు నిత్య జీవము పొందుతాడు. నన్ను కనుగొన్నవాడు
జీవం
జీవమును కనుగొన్నవాడు. జీవం అంటే ఏంటి? నిత్య జీవం. మనకి పరలోక రాజ్యం గురించి మనము మార్గం అని చెప్తాడు. మరి నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అయ్యాను. నువ్వు ఎక్కడ ఎతకక్కర్లేదు. పరలోకానికి వెళ్ళాలంటే మార్గము ఆయనే. ఆయనలోకి వచ్చిన వాళ్ళు సత్యాన్ని నిజాన్ని తెలుసుకుంటారు. ఆ నిజం తెలుసుకున్న వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్తారు. హల్లెలూయా. కనుక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునయ్యాను. నా ద్వారా తప్ప ఎవడను నా తండ్రి వద్దకు రాలేడు. హల్లెలూయా. ఈ యొక్క మర్మం తెలియక చాలామంది రకరకాల దారులలో ఎదుగుతారు మోక్షానికి వెళ్ళడానికి. కానీ ఒకటే మార్గం ఉంది దానికి. ఆ మార్గమే యేసు ప్రభు. ఆ పరలోక రాజ్యానికి మరి యోహాను సువార్త చెప్తున్నాడు, నేనే మోక్ష ద్వారమును, మోక్ష రాజ్యానికి వెళ్ళడానికి నేనే ద్వారం అని చెప్తున్నాడు యేసయ్య. మోక్ష రాజ్యానికి వెళ్ళడానికి నేనే ద్వారమును. ద్వారం ద్వారా వెళ్తా కానీ ఎవరైనా గోడ మీద ఎక్కి వెళ్తారా? వెళ్ళరు కదా. నేనే మోక్ష ద్వారమును. ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళక ఆయనే ద్వారం అయినాడు. ఆయన ద్వారానే వెళ్ళరు తప్ప వేరే చోట వేరే మార్గాన వెళ్ళలేరు. హల్లెలూయా. ఎవరైతే యేసు ప్రభువుని యేసయ్యకి విశ్వాసం ఉంచి ఎవరైతే ప్రభువుని అంగీకరిస్తారో ప్రభు పేట మరి రక్షణ పొందుకుంటారో వారే నిత్య జీవానికి వారసులు అవుతారు. హల్లెలూయా. నమ్మి బాప్తిసం పొందేవారు రక్షింపబడును, నమ్మని వారికి శిక్ష విధింపబడును. ఆ యొక్క శిక్ష భయంకరమైనటువంటి అగ్నిగుండము, నరకము, అగ్ని ఆరదు, పురుగు చావదు. నువ్వు ప్రభుని తెలుసుకున్నట్లయితే నిత్యరాజ్యానికి వెళ్తావు. అక్కడ వెలుగు ఉండదు, సూర్యుడు ఉండడు, చంద్రుడు ఉండడు, ఆకలి ఉండదు, దప్పిక ఉండదు, దాహం ఉండదు. నిత్యము కూడా ఏంటి దేవుడైన ప్రభు యేసు ఆయనే సూర్యుడై మనకి వెలుగునిస్తాడు. ఆయనే మనకు మనందరం కూడా దేవదూతల పరలోకంలో ఉంటాం. హల్లెలూయా. అమ్మ ఏం డౌట్ పడక్కర్లేదు. చనిపోయిన తర్వాత ఇదంతా ఎవరికి తెలియదు అంటారు, కానీ చనిపోయిన తర్వాత కూడా ఏంటి మనకు తెలుస్తుంది. ధనవంతులు ఎక్కడి నుండి మాట్లాడతాడు? ఎక్కడి నుంచి? పాతాళంలో నుంచి. చనిపోయాడా బతుకున్నాడా? చనిపోతే కదా వెళ్తాడు నరకానికి. అక్కడ నుండి అడుగుతాడు, అబ్రహమా నీ రొమ్మున ఆదుకున్నటువంటి లాజర్ని నా దగ్గరకు పంపించినట్లయితే అతను చిలక వేలు నా నోట్లో పెట్టి క్షమ చేస్తాడు. నేను ఈ యొక్క యాతనకరమైన అగ్నిగుండంలోని నిలబడలేకపోతున్నాను, సహించలేకపోతున్నాను. అగ్నిలో నిలబడగలరా? ఆ ధనవంతుడు ఏంటంటే చనిపోయి నరకానికి వెళ్ళిపోయాడు. ఆ లాజర్ని పంపించమని చెప్తాను. హల్లెలూయా. కనుక చనిపోయిన తర్వాత ఇదంతా ఎవరికి తెలిసిన అనుకోకండి. చనిపోయిన తర్వాత ప్రభు నాకు అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు నాకు అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళ కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళు మాత్రం ఈ నరకానికి రాకుండా ఈ చనిపోయిన వాళ్ళు నాకు లేపి పంపించమంటాను చూడండి. అంటే అక్కడ కూడా అధికారం చూస్తాడు. హల్లెలూయా. నాయన నా సేవకులు భూమి మీద ఉన్నారు, నా పేట వచ్చిన వాళ్ళు సేవకులు ఉన్నారు, వాళ్ళ మాట ఎవరైతే వింటారో వాళ్ళు నా రాజ్యానికి వస్తారని దేవుడు చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. భూమి మీద చాలా మంది నేను ఏర్పాటు చేసుకున్నాను దైవ సేవకులు, దేవుని సేవకులు, వాళ్ళ మాట ఎవరైతే వింటారో వాళ్ళు నా రాజ్యానికి వస్తారని చెప్పాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. కనుక మనం ఏంటంటే జీవ మరణంలో నాలుక వశం కాబట్టి మనము మన జీవితాన్ని మన శరీర భాగం అన్నిటికన్నా చాలా చిన్నదైనటువంటి మన నాలుకని మనము స్వాధీనం చేసుకోవాలా. హల్లెలూయా. దాన్ని మనం అదుపులో ఉంచుకున్నట్లయితే మరి మనం ముగించుకుందాము. చిన్న మాట చెప్పేసి. హల్లెలూయా. ఒక తన ఊరు నుంచి వేరే ఊరికి ఒక అతను వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఊరు దగ్గరికి వెళ్ళి ఒక అతను కనపడ్డాడు. కనపడితే ఏంటి ఏంటి ఈ ఊరు మంచిదేనా అడిగారు. ఏంటి ఈ ఊరు మంచిదేనా అని అడిగారు. ఎవరికే? ఆ ఊరు వాడికి. నాయన నీ నోరు మంచిదైతే మా ఊరు చాలా మంచిదని చెప్పాడు. హల్లెలూయా. ఏంటి మంచిది? నీ నోరు మంచిదైతే మా ఊరు చాలా మంచిదని చెప్పాడు. అంతే. దీని అర్థం ఏంటి?
మనం క్రమం మంచిగా ఉంటే మంచి వాళ్ళకి మంచి జరుగుతుంది. ఈ ఊరు ఆ ఊరు అని కాదు, అంతా లోకంలో ఏంటి అక్కడికి వెళ్తారు, ఎక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి ఎక్కడైనా ఉండొచ్చు. కానీ మనం ఉండే ఏంటి విధానం బట్టి ఉంటుంది. హల్లెలూయా. మనం మాట్లాడే విధానం బట్టి, తీరుని బట్టి ఉంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ కొంచెం మాట దేవుడు దీవించును గాక. ఆమేన్.